Hi friends, welcome back to our channel Swapna Yadav official. మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మళ్ళీ మార్నింగ్ అయితే రొటీన్ కదా, మళ్ళీ టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడైతే వెళ్తున్నాం, చూడండి అక్క వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. సో అయితే ఇలా ఇట్లా అంటే డైరెక్ట్ టిఫిన్ చేసి క్లాస్లోకి రెడీగా వెళ్ళిపోతాం అనమాట. కింద టైం ఉండదు, అందరు వచ్చేస్తారు, మళ్ళీ బ్యాగ్ కూర్చుంటే అర్థం కాదు, కనిపించదు. కాబట్టి మేము ఫ్రెండ్ సీట్ కోసం తొందరగా అయితే వెళ్తున్నాం అనమాట. ఎంతైనా ఇంట్రెస్టింగ్ వినాలి కదా, మళ్ళా వర్త్ it ఉండాలి. అక్క వాళ్ళనైతే చూపిస్తా. వచ్చింది ఈరోజు జ్యోతి మోడల్. మళ్ళీ ఇంకా
మోడల్ మోడల్ అనకే కామెంట్స్ వస్తుంది, సూపర్ మోడల్స్.
అమ్మో సరే కానీ ఈరోజు అయితే మాధవక్క రాలేదు, ఈరోజు అక్క వచ్చింది.
ఒకటి తగలడింది
అక్కకి హెడ్ ఏక్ వస్తుందంట. అంటే ఇంకా ఫుడ్ మేము మొత్తం బయటనే తింటున్నాం కదా, డైలీ ఇంట్లో ఫుడ్ తింటే ఏదన్నా ఒకటి ఉంటుంది. ఇంకా ఇక్కడ ఫుడ్ అంతా మాకు సాటిస్ఫై అనిపిస్తలేదు, అందుకని.
నేను జాగ్రత్తగా నడిపిస్తా, కెమెరా మీద ఫోకస్ పెట్టు. ఓకే
ఓకే, జాగ్రత్తగా నడిపిస్తా అంటే గుడ్ ఆమె లెక్క.
మరి ఫోకస్ అంతా కెమెరాలో ఉంటే రోడ్లో గోతుల్లో పడిపోతుంది. మంజులం బాయ్స్ కాదు మేము.
నీ పేరేం పేరు చెప్పు అసలుకి.
నా పేరా Jyothi. మారుద్దాం అనుకుంటున్నా, ఇంకోటి ఏమైనా సజెస్ట్ చేయి మంచి పేరు.
అమ్మా కామెంట్ చేయండి, మంచి పేరంట.
ఏమొస్తాయో కామెంట్స్ వద్దే.
అయిపోయింది అయిపోయింది మీ పని. అంటే మేము డైలీ ఒకటే దగ్గర తింటున్నాం అనమాట. టిఫిన్ అయితే ఒకటే దగ్గర నచ్చింది మాకు కాబట్టి ఆడనే తింటున్నాము. అంటే ఈరోజు కూడా కొంచెం తొందరగా ఎందుకు వచ్చినామంటే ఇడ్లీ నైన్ వరకు అయిపోతుంది అక్కడ, మేము నైన్ థర్టీకి అట్లా వస్తే మొత్తం అయిపోతుంది. అయినా ఈరోజు నైన్ ఎయిటీన్కి వెళ్తున్నాం, చూద్దాం అక్కడ ఇంకేమేమి అవుతుందో ఏమేమి దొరుకుతుందో అది తినేస్తాం. కడుపు నింపుకోవడం టైంకి అది మెయిన్ ఇంపార్టెంట్. ఏమంటావు?
బాదం కాయలు ఉన్నాయి, కోసుకో తింటావా?
బాదం చెట్టు. సో ఈరోజు మళ్ళీ వచ్చేసిన అంకుల్ అయితే పూజ చేస్తు పూజ.
आता लेट येणार ना मी.
आज ఇడ్లీ నీయే అంకుల్? చూసారా, ఇడ్లీ గయా అయిపోయింది,
मग मी जाणार जाणार जेवणा बिना बी मी असं आहे ना.
ఇడ్లీ అయిపోయింది. ఈరోజు ఏం తినాలో ఏమో.
అమ్మా सगळे सगळे जाणार मी
వడాపావ్ వడాపావ్ అనాలి ఇంకా. అక్క ఇంకా ఏం లేకపోతే అయితే నాకు ఏది నచ్చదు. ఇంకా
ठाण्याला नको.
మీ ఒపీనియన్ చెప్పండి ఇంక ఇడ్లీ అయిపోయినందుకు.
अरे उचलला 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 हॅलो उचलला.
ఏం తిన్నాం చెప్పండి.
ఆ చట్నీ తోటి ఇడ్లీ తింటావా ఈరోజు? రోజు
నేను అదే చెప్తా రోజు.
అది కాదు, ఇప్పుడు ఏం తిన్నాను?
రూమ్కి వెళ్ళిపోదాం దా, బిస్కెట్
బ్రెడ్ ప్యాకెట్
బ్రెడ్ ప్యాకెట్ తీసుకొని జామ్ పెట్టుకొని తినేద్దాం.
ఎక్కడ ఉంది బ్రెడ్? బ్రెడ్ ప్యాకెట్ ఆయన అడుగు.
ఇక్కడ షాప్స్ ఏ లేవు.
అంకుల్ ఇధర్ బ్రెడ్ ప్యాకెట్ కిధర్ మిల్తా? బ్రెడ్ ప్యాకెట్
స్లైసెస్
కిధర్ హై?
ఉదర్.
ठीक है, thank you. ఇంకా బ్రెడ్
క్యాప్షన్ నువ్వు ఏం పెడతావో నాకు అర్థమైపోయింది. తిండి కోసం కష్టాలు, రోడ్ల మీద పడి తిరుగు.
అయితే మంచి పెడదాం, తిండి కోసం Mumbai లో కష్టాలను పెట్టమని.
ఇలా ఇట్లా పెడతావా?
ఇట్లా
థంబ్నెయిల్ ఇట్లా.
నువ్వు కూడా పట్టుకో.
Mumbai Mumbai లో తిండి కోసం కష్టం పడుతున్న Swapna Yadav.
కష్టాల నేనే స్వప్న
తిండి
చాలా కష్టం ఉంది ఇక్కడ. ఏమంటావు? ఒపీనియన్ చెప్పు. ఆ, తిండి కోసం కష్టాలు ఎట్లున్నాయి Mumbai లో?
తెలీదు కాబట్టి కష్టాలు అనిపిస్తున్నాయి.
Hyderabad best best hundred percent thousand percent best. అదే ఏడా ఏ రాత్రి అయినా ఫుడ్ దొరుకుతుంది ఈడనా?
వీళ్ళు ఇక్కడ ఈ
అమ్మా
అలా అనొద్దు Swapna, Mumbai is the part of India.
అమ్మా ఉండని హైదరాబాద్ అంటున్నా.
దీనికి నమస్కారం. దీని మీద నుంచి కెమెరా తీసేస్తున్నాను నేను.
హైదరాబాద్ చాలా బెటర్. ఎందుకు
ఏవో కొత్త కొత్త డైలాగ్ వేస్తుంది, అది భయమేస్తుంది.
కొత్త కొత్త అమ్మ బ్రెడ్ ప్యాకెట్ అయితే అడుగు.
ఏమని అడగాలి?
బ్రెడ్ ప్యాకెట్ అన్నా
ఉందా? నేను అలాగ అడిగితే కొడతాడు నాకు.
భయ్యా? బ్రెడ్ ప్యాకెట్ బ్రెడ్ ప్యాకెట్ లేదు, అది కాదు, అది కాదు.
పైన
సో ఈరోజు ఇలా వచ్చేసాం.
అక్కడ ఉంటుందా?
నాకు తెలిసి అక్కడ ఉంటుందేమో.
అక్కడ అడుగుదాం దా. అక్కడ డైరీ ఉంది కదా.
అక్కడ ఏదో డైరీ ఫామ్ ఉంది, లక్కీ డైరీ అంట.
నేను వచ్చాను కదా ఇవాళ అన్నీ వచ్చింది.
ఇప్పుడు ఖాళీ ఉంది, లేకపోతే ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్.
ఈ రోజు ఓటింగ్ అనుకుంటా, ఈ రోజు ఎలక్షన్స్ ఈడ.
ఆహా, ఈరోజు ఇక్కడంట ఎలక్షన్స్ ఓటింగ్ అంట అనమాట. సో అందుకంటే రోడ్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి.
ఇందాకే ట్రాఫిక్ ట్రాఫిక్ అన్నావు.
ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంటుంది ఎప్పుడు. ఆ అన్న కదా వచ్చేసినాయి చూడండి బండ్లు.
ఓకే, జనరల్ స్టోర్ ఇక్కడ ఉంది రా, ఆయిల్ కూడా దొరుకుతుంది.
నేను ఒకటి క్లిక్ తీసేస్తాను అన్నమాట. అయ్యో
పార్సల్ ఇస్తాడా?
అక్క
అడగవే, పార్సల్ ఇస్తాడా?
పార్సల్ ఇస్తే పార్సల్ తీసుకుందాం.
ఎట్లా పార్సల్ ఎట్లా
కవర్లో మళ్ళీ మా చాయ్ షాప్కి అయితే వచ్చేసినాం. చాయ్ అయితే అవుతుంది.
చాయ్ పార్సల్ में
చాయ్ చాయ్. ఈరోజు కొత్త అంకుల్ ఉండు, నిన్న అంకుల్ లేడు. అగో వాళ్ళైతే అక్కడ బ్రెడ్ ప్యాకెట్ తీసుకుంటారు, చూపిస్తా మీకు చూడండి. బ్రెడ్ ప్యాకెట్ బ్రెడ్ ప్యాకెట్ అక్కడ బ్రెడ్ ప్యాకెట్ దొరుకుతుంది, తీసుకుంటారు అక్కడ. మా సారికక్క ఇక్కడ చాయ్ తీసుకుంటుంది. డన్నా పేమెంట్ సారికక్క? ఈరోజు మనకు టిఫిన్ దొరకలేదు, ఏంటి కథ చెప్పు.
నీ వల్లనే
నా వల్ల ఎందుకు?
లేట్, ఎవ్రీడే లేట్.
నా నో నో నేను అస్సలు లేట్ కాదు, నేను కరెక్ట్ టైంకి వచ్చేసిన. మన జ్యోతక్క వల్ల, జ్యోతక్క లేట్ వచ్చింది ఈరోజు, నేను రెడీ అయ్యి బయటకు వచ్చేసిన. దా దా
ఏంటది
నేను వస్తున్నా అక్కడికే.
చూసమ్మా,
చూస్తున్నా.
వీళ్ళొక్కరు కూడా ఆగట్లేదు సరిగ్గా.
చాయ్ ఉంది, పార్సల్ గ్లాసెస్ ఇచ్చిండా?
పార్సల్ పార్సల్ అన్నారు వీళ్ళు.
ఎవరన్నారు పార్సల్?
సరేలే అక్క, పార్సల్ తీసుకున్నాం కదా. ఇగో బ్రెడ్ అయితే బ్రెడ్స్ బ్రెడ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సర్దార్ జీ ఏమో అంటారు కదా వీళ్ళని.
बाकी दस वाला है।
ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి.
క్రీమ్ బన్ నువ్వు కూడా తీసుకుంటానంటే ఇంకోటి తీసుకుంటా.
మేము ఈరోజే చూస్తున్నాం ఈ షాప్. మనం ఈరోజే చూస్తున్నాం కదా అక్క ఈ షాప్. ఏ అదంత మంచిగా ఉండదు.
ఇది తిన్నావా?
Ice cream.
ఏంటి ఫ్లేవర్ ఇది?
ट्वेंटी सिक्स है आज
ఫ్లేవర్ ఇది
आज ట్వంటీ సెవెన్ नहीं ట్వంటీ సిక్స్.
సో ఇక్కడైతే
दस हो गया, दूसरा
సో ఇక్కడైతే ఒక
ఫ్లేవర్ అని ఎక్కడ ఉంది?
एक फ्रेश
స్టోర్ అవుతుంది మాకు నియర్ బైలో. అన్నీ నియర్ బైలో అయితే ఉన్నాయి కానీ మాకైతే ఏవి ఫుడ్
ఇది వైట్.
छोटा ले लो,
ఫుడ్ ఒక్కటి
అది చేంజ్ చేసుకో మరి.
ట్వంటీ ఫైవ్ అంట.
ట్వంటీ ఫైవ్ కాదు, ఏం డేట్ ఏడుంది రాశి?
ఏ ఒక రోజుకి ఏం కాదులే, ఒక రోజు.
ఆయన ఇయ్యనంటుండు, అది డేట్ వెళ్ళిపోయిందా అని.
ఎందుకన్నా? అవునా?
छोटा वाइट देखो, वाइट वाला छोटा
తీసుకో. और नहीं है भैया, पूरा डेट हो गया।
छोटा वाला नहीं होगा, देखो बताओ।
ये थर्टी तक है ना? थर्टी मुझे समझ नहीं आता।
ఇది బాగా అనిపిస్తుంది.
एक थर्टी तक है, थर्टी तक चलेगा।
థర్టీ తగ్గనా చలేగా.
బాగా అనిపిస్తుందంట, కనిపించాలి.
ఇది బాగుంది దానికంటే. బాగా అనిపిస్తుందా? ఇంకొకటి ఉంటే ఇంకొకటి తీసేసుకో
ब्राउन चाहिए, वाइट चाहिए?
బ్రౌన్ తీసుకుందాం దా.
అక్క.
ఏం కాదు అది చాలు.
ఇంకొకటి
ये ब्राउन है, ये वाइट है।
సరిపోతుంది ఒకటి.
నే సరిపోదు కానీ
చాలా ఇంకా ఉన్నాయి కదా.
టూ తీసేసుకో ఇక్కడ ఇచ్చి. दो दे दो భయ్యా.
ఇది చూడక ఒక్కసారి.
వన్ టూ ఏమో ఉన్నారు. ఏ నేను పైనకి వెళ్ళిపోతాను బాబా.
ఏ సింగ్దానా ఏసీ ఉంది ఇక్కడ.
क्या एक मिनट।
ఎక్కడ ఉంది?
దీని లోపల చల్లగా వచ్చింది.
ఏ వచ్చింది. తర్వాత తీసుకుంటా వచ్చినాక.
ఆకలి తట్టిపోవాలి.
లేకపోతే
అక్క ఇక్కడ చూడండి ఒకసారి.
కావాలి
జ్యోతక్క, జ్యోతక్క ఇక్కడ చూ తమ్నెల్కి.
తమ్ముడు కూడా
సో ఇట్లా తమ్నెల్కి కూడా పిక్స్ అయితే తీసుకుంటున్నాం. మా బాధ, మా కష్టాలు, మా హోటల్ ఇక్కడనే ఉంది. వడాపావ్, వడాపావ్ కోసం ఇంకా ఇంకా ఏమంటారు, పొద్దున్నే సమోసా దొరుకుతుంది ఇక్కడ తెలుసా. అగో ఇక్కడనే ఆడంతమంది ఉన్నారు కదా దానికోసం. చాయ్ అయితే ఇక్కడ, టిఫిన్ అయితే అక్కడ. కానీ ఈరోజు టిఫిన్ బిస్కెట్ అయిపోయింది. నా బ్లాగ్ ఎలా ఉందో చెప్పండి. నేను బ్లాగ్ తీస్తున్నా కదా, మీకు ఏమనిపిస్తుందో. అక్క అయితే రెగ్యులర్గా తీయకపోతుండే, కాకపోతే ఇప్పుడైతే ఇంట్రెస్ట్ పెడుతున్నా రెగ్యులర్గా వీడియోస్ తీద్దామని చెప్పి. సో మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సో ఇంకా నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి తొందర తొందరగా. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. ఇంకా రొటీన్గా ఎక్కడైతే వెళ్తున్నానో ఇంకా హైదరాబాద్కి వచ్చినాక కూడా తీస్తాను అనమాట. సో ఇంకెందుకు లేట్, నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది గట్టిగా కొట్టండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి నేను బ్లాగ్ చేసి. అందరు నవ్వుతూ. అక్క ఏమన్నా మాట్లాడు.
ఇట్లా వీడియోలు తీసుకుంటే నవ్వుతారు బాబు. నాకు పాటలే వస్తాయి, మాటలు రావు.
కాదు, ఆమె ఈమె సింగర్ అనమాట. ఒక పాట కూడా పాడుతుంది ఒక వీడియోలో, చూపిస్తా మీకు, ఓకేనా?
Mumbai లో అక్క పాట తమ్నైల్.
అమ్మా అన్ని Mumbai లో, ముంబై మోడల్, ముంబై.
ఏ నేనేం మోడల్ కాదు, ఉట్టిగానే క్లాసెస్కి వచ్చిన క్యాప్షన్ మోడల్ అని పెట్టింది.
కానీ
మోడల్ ఇస్తే ఫేస్
కానీ మోడల్ లాగానే ఉంది కదా, పనికి వస్తావు.
మన చేయి గుంజుతుంది అక్క, జచ్చ పట్టుకోవచ్చుగా.
బ్యాక్ కెమెరా పెట్టొచ్చుగా.
బ్యాక్ కెమెరా ఎన్నిసార్లు పెట్టాలి?
ఏం చేస్తావు ఇప్పుడు? డాన్స్ చేస్తావా?
డాన్స్ చెయ్య.
రాత్రి వీడియో అప్లోడ్ చేయి మమ్మల్ని. మా
అది హైదరాబాద్ పోయినాక చేస్తా ఒకటి ఒకటి డైలీ డైలీ డైలీ.
వీడియో కూడా అప్లోడ్ చేస్తావా?
నైట్ వ్లాగ్ తీసినాం బయటికి.
ఇది ఎట్లా పట్టుకోవాలో రావట్లేదు నాకు. ఇది ఎలాగే
వచ్చే వచ్చే అట్లేం పట్టుకోకు ఇంకా బ్యాక్ కెమెరా, లేకపోతే సెల్ఫీ పట్టుకో.
ఆపేనా ఆపేనా? Bye bye.
అక్కకి వడాపావు కావాలంట. నేను చూపించిన కదా ఈడ అందరు తింటుర్రు అని చెప్పి అక్కడైతే తీసుకుంటుంది. వడాపావు కావాలా? వడాపావు ముంబై ఢిల్లీ ఇక్కడ వడాపావే ఫేమస్ అంట. స్కాన్ చేసేస్తుంది. పార్సల్ ఇద్దరు లేడీస్ నై కాతే
అక్కడ ఇదేం చేస్తాం? Five cups.
తీసేసుకుంది.
ఫస్ట్ ఎలాగైనా టీ తాగుదాం, బ్రెడ్ జామ్ తర్వాత తిందాం.
అంతే, లేకపోతే ఇంత వస్తుందా నీకు? ఇంతేనా అంట, ఇంతే. సో అందరు
వడాపావ్ తినలేదా నేను గుజరాత్
తిన్నా ఆకలి.
ఆకలి అవుతుంది కదా, వడపావు తింటా. తింటావా వడపావు?
నువ్వు తిను. ఆడేదో ఒక తేట మాట మాట్లాడితే వీడియో తగలడిపోద్ది ఊరికే.
తింటా తింటా. ఎందుకు ఏం మాట్లాడదు.
హైదరాబాద్ వెళ్ళి ఫస్ట్ టిఫిన్ సెంటర్ పోవాలా, ఆడ దోశ తినాలా.
హైదరాబాద్ వెళ్ళి ఫస్ట్
హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ ఇప్పటిదాకా ముంబై బెస్ట్ అని ఏమో చెప్పిన హైదరాబాద్.
పార్ట్ ఆఫ్ ఇండియా అని చెప్పిన, బెస్ట్ అని చెప్పలేదు.
ఇగో మళ్ళేమో ఇప్పుడేమో హైదరాబాద్ దోశ గుర్తుకొస్తుంది అక్క. సారీ. అబ్బా స్వర్గంలోకి వచ్చినట్టుంది మా reception uncle.
Water bottles మనకు ఫ్రీ.
Classes start అయిపోయింది. చెప్పిన తొందరగానే స్టార్ట్ అవుతుందని మోడల్కి మేకప్ అవుతుంది అనమాట. మీరు చూడొచ్చు, కనిపిస్తుందా? బ్లర్ అవుతుంది. లాస్ట్ లోపలికి పోవచ్చు కానీ ఇప్పుడే పోను, తర్వాత పోతాం. బ్రేక్ఫాస్ట్ చేసి పోతాం. బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాం అన్నమాట. అరేంజ్ చేస్తున్నారు ఇక్కడ. మేము ఇట్లా బెడ్స్ ఎందుకు వేసుకున్నామంటే ఇక్కడ సరిపోదు కాబట్టి. ఇక్కడ మేము ముగ్గురం పడుకుంటున్నాము. ఇక్కడ అక్క అక్క ఇద్దరు వండుకుంటారు.
పెద్ద
మా అక్క ఏసీ ముందర కూర్చుంది.
నా
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ టైం ఇది. అక్క మాధవక్క నువ్వు బ్రెడ్ జామ్ పెట్టి మేము తింటాం సరేనా?
దాంట్లో
ఓకే మాధవక్క
అక్క రోజు
వినిపించిందా?
రోజు
మాకు చాయ్ చాయ్ పోస్తుంది సుర్రమన్నది.
కాలింది.
అక్క ఏమన్నా మాట్లాడక్క, ఏదైనా ఒకటి
ఒక పాట పాడే, ఏదన్నా మాట్లాడే.
కాలితే ఇట్లా చేస్తారు, అట్లా చేసింది ఇప్పుడు అక్క. సరే ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాం.
ఒక పాట పాడండి.
బ్రేక్ఫాస్ట్ చేసినాక వీడియో కంటిన్యూ చేస్తాం, ఓకేనా?
ఒక పాట
మీరు కూడా బ్రేక్ఫాస్ట్ చేయండి.
మొత్తం కాల్ చేసింది.
బాయ్.
నేను అడగలేను.
ఈయనక కూడా ఎంత ఈగో హర్ట్ అవుతుంది. చాయ్ అడుగుతుంది నాకు.
స్కర్ట్ ఎందుకు వేసుకుంది
నన్ను వీడియో తీయక్క అంటే ఏమంటుంది ఇప్పుడు? తిను అంట.
తినని.
తిండి ఇస్తా నేను, ఇయ్యడానికి వచ్చిన కానీ ఇయ్యనికి ఎంత ఈగో హర్ట్ అవుతుంది అంటున్నా.
ఇయ్యడానికి వచ్చినావా?
వడపావు తింటుందామె చూపి.
ఇయ్యడానికి వచ్చిందంట ఈరోజు బిర్యానీ పర్ స్వప్నానే కొంటది.
స్వప్నగా ఉంటుంది.
తినిపిస్తాం మనం అట్లా ఎంత చాయ్ చాయ్ గరం చాయ్ ఏమంటావు?
వద్దమ్మా, పక్కకి వెళ్ళు.
పెట్టినవా లేదా బ్రెడ్ జామ్
ఇందాక ఎప్పుడు
રે ને
ఏ చాలా ఎక్కువ పెట్టేస్తున్నావు ఎందుకు?
పెట్టేసింది.
నేను అంత తింటా మరి.
પણ છૂટું હે તને રોજ નથી કરે ઈ કહી દે.
టిన్ టిన్ టిన్. ఇదే మా బ్రేక్ఫాస్ట్.
నాకు వద్దు, ఇంకా చాలు ఇది. ఇది ఒకటి
జతక్క.
ગમે ઈ ના કરે રે, તું રે ને ઘરે.
ఏ కర్రీ గమ్మి కా కరే తుమ్
అవునా?
ના તો શું કે તું
సో మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తొందర తొందరగా.
అన్ని వీడియోలు తీస్తే అది అట్లానే స్టక్ అవుతుంది.
પીડા તો તમને જ રે બીજા બકી હે સમજ ને રે ને ઘરે.
సరే, తొందర తొందరగా నా వీడియో అయితే మొత్తం చూడండి, ఫన్నీగా ఉంది, కొంచెం కూడా మిస్ చేసుకోకండి.
లాస్ట్ టైం సెకండ్ చూసావా? స్టక్.
ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.